హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడు తయారు చేసుకుని ఒక healthy Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అరకప్పు పెసరపప్పు తీసుకున్నాము. దీన్ని మంచిగా వాష్ చేసుకుని గంట సేపు నానబెట్టుకుందామండి. ఈ కప్పుతో అరకప్పు తీసుకున్నాను అనమాట. తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. దీంట్లో పావు కప్పు మజ్జిగ వేసుకుందామండి. దీన్ని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. రవ్వ మనకి నానటానికి సరిపోతుంది. ఇప్పుడు పెసరపప్పు చూడండి చక్కగా నానిపోయింది అనమాట. దీంట్లో నుంచి కొంచెం పెసరపప్పుని పక్కన పెట్టుకుందాం, ఒక టేబుల్ స్పూన్ దాకాను. మిగతా దాన్ని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందామండి. నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా కొంచెం బరకగా, మరీ మెత్తగా ఫైన్గా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో వచ్చి ఇప్పుడు 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క వేసుకుందామండి. 5 నిమిషాల తర్వాత చూడండి రవ్వ చక్కగా నానిపోయిందనమాట. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొచ్చుకున్న పెసరపప్పును దీంట్లో వేసేసుకుందాము. ఈ పిండిని ఈ రెండు మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుందామండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా దీంతో పాటు కలిపేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ దాకా మనం పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇప్పుడు దీంట్లో కలిపేసుకుందాం. ఒక చిటికెడు పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. చాలా healthy Breakfast Recipe. దీంట్లో వచ్చి ఒక చిన్న క్యారెట్ని తురిమి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు తరిగి పెట్టుకున్నాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. ఈ మొత్తాన్ని మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం వంట సోడా వేసుకుందాము.
మనం అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకుంటే మంచిగా పొంగుతుందనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను చిన్న చిన్న మౌల్స్ తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న గిన్నెలు మీరు దేంతో అయినా ఇడ్లీ ప్లేట్లో కూడా వేసుకోవచ్చండి. చిన్న చిన్న టంబ్లర్స్ ఉన్నా ఏదున్నా కానీ వేసుకోవచ్చు అనమాట. దీంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాము, అతుక్కోకుండా ఉంటుంది చక్కగా. మనకి ఉడికిన తర్వాత మంచిగా వచ్చేస్తుంది అనమాట, అడుగు అతుక్కోకుండా. ఇప్పుడు దీంట్లో పిండిని అనేది మంచిగా కలుపుకొని ఒకసారి పై దాకా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకొని పిండి వేసుకుందామండి. ఉడికేటప్పటికల్లా మనకి ఇంకొంచెం పొంగుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుందండి. ఒక మంచి healthy Breakfast లేదంటే డిన్నర్ Recipe అనమాట. ఇది ఫుల్లీ ఆప్షనల్ అండి. పైన అనేది కొంచెం నేను కారం, ప్లెయిన్ కారాన్ని స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. చూడటానికి కలర్ఫుల్గా ఉంటుందని. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకున్నాము, చూడటానికి చాలా బాగుంటుందని. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసుకుని మనం ఈ ప్లేట్స్ పెట్టేసుకుందామండి. ఎలా అయితే మనం ఇడ్లీ స్టీమ్ చేసుకుంటామో అంతేను. 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఉడికిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా టూత్పిక్ ఇన్సర్ట్ చేసి చూద్దాము. చక్కగా ఉడికిపోయింది అనమాట, అతుక్కోకుండా వచ్చేసింది టూత్పిక్. ఇప్పుడు 2 నిమిషాల పాటు వెయిట్ చేసిన తర్వాత డిమోల్డ్ చేసుకుందాము, వెంటనే తీయకుండాను. చూసారు కదా, అతుక్కోకుండా చక్కగా వచ్చేసింది. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. దీన్ని ఇలానే కూడా తినేసేయచ్చు. కానీ ఇప్పుడు దీనికి మనం ఒక చిన్న తాలింపు వేసుకుందామండి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వచ్చి నువ్వులు, కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసేసుకుందామండి. తాలింపులో ఫ్రై అయితే చాలా బాగుంటుందన్నమాట, టేస్టీగా కలిపి తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఇడ్లీస్ దీంట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని మంచిగా కిందికి పైకి ఒకసారి కలుపుకుందామండి. ఈ నువ్వులు తాలింపు అంతా అన్నిటికీ పట్టేటట్టుగా తినేటప్పుడు మనం ఈ నువ్వులు పచ్చిమిర్చి ఇవన్నీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, కమ్మగా ఉంటుంది. ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకుని చూడండి, చాలా ఈజీగా చాలా healthy Recipe. లాస్ట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుందామండి. అంతేను, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, చూసారు కదా ఎంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.